భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నర్సాపూర్ మండల్ గూడంగడ్డ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ మరి నరేంద్ర మోడీ గారి యొక్క కరపత్రము అదేవిధంగా వారి యొక్క స్పిక్కరు డోర్కు ప్రతి ఇంటికి తిరుగుతూ డోర్లకు అతికించడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క కరపత్రంలో నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రజలకు చేసిన సేవలైతేనేమి మరియు ఈ గ్రామానికి చేసిన సేవలు అదేవిధంగా ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఎంపీ అయిన నుంచి ఈ యొక్క గ్రామానికి ఇచ్చిన ఏంటిది అనేది ప్రతిది కూడా ప్రజలకు వివరిస్తూ మరి రాబోయే కాలంలో బీజేపీని ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని బలపరిచి మరి సంస్థాగత ఎన్నికల్లో సర్పంచులు కానీ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతిది కూడా మరి బీజేపీ కైవసం చేసుకోవాలని ఉద్దేశంతోనే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మెదక్ జిల్లా తరఫున గూడెంగడ్డ గ్రామంలో నిర్వహిస్తున్నాము దీనికి గాను జయశ్రీ మేడం గారు మరి రాష్ట్ర పార్టీ నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిరు మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు కార్యకర్తలకు మరి ఇక్కడ ఉన్న బూత్ అధ్యక్షులకు మరియు సీనియర్ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి మండలాధ్యక్షుడు తమ తమ మండలాల్లో ఉన్న బూతులకు మరి తిరుగుతూ మరి కార్యకర్తలంతా కూడా ఈ యొక్క పనిలో నిమగ్నమై ఉండాలని రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చడం జరిగింది రామచంద్రరావు గారి నాయకత్వం రామచంద్రరావు గారి నాయకత్వం రామచంద్రరావు గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం రఘునందన్ రావు గారి నాయకత్వం రఘునందన్ రావు గారి